అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక సరసమైన కథ సాపాసా అమ్మాయి సాఫ్ట్వేర్ అబ్బాయి. రచన కేకే భాగ్యశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? డాబా పైన నిలుచుని ఆకాశంలోకి చూస్తూ తదేకంగా ఆలోచిస్తున్న శశిధర్ మనస్సులో లేదు. పెళ్లి విషయంలో అతడి మీద వస్తున్న ఒత్తిళ్లే అందుకు కారణం. ఉద్యోగం వెలగబెడుతూ 10 ఏళ్ళయింది. అనుకున్న ఎత్తులకు ఎదిగావు, ఆశించిన జీతం అందుకుంటున్నావు. ఇంకా ఈ తాత్సారం దేనికి? అసలే మగపిల్లలకి అమ్మాయిలు దొరక్క బాధపడుతున్న కాలం ఇది. అలాంటిది నీకు ఇంకా నయమే, బోలెడన్ని సంబంధాలు వచ్చి పడుతున్నాయి. మాట్లాడటానికి వేరే విషయం ఏదీ లేనట్టుగా పదే పదే గుచ్చి గుచ్చి చంపుతోంది తల్లి. మరే ఇప్పుడైతే నెత్తి మీద రింగులు రింగులు జుట్టుంది కాబట్టి ఆ సంబంధాలైనా వస్తున్నాయి. రేపొద్దున ఆ జుట్టు పోయి బట్ట పొట్ట వస్తే ఇంకా నువ్వెంత రమ్మన్నా ఒక్క సంబంధము రాదు. తనకొచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నట్టుగా అంది శశిధర్ కవల సోదరి శిరీష. తండ్రి మాత్రం ఇదేం పట్టనట్టుగా సర్వ అవయవాలు టీవీలోకి దూర్చేసి న్యూస్ వింటున్నాడు. శశిధర్ కోపంతో మండిపడ్డాడు. తల్లిని చెల్లిని ఏమీ అనలేక మనసులోనే కారాలు మిరియాలు నూరాడు. నీతో పాటు పుట్టిన నాకు పెళ్లి చేసి అత్తారింటికి తరిమి 6 ఏళ్ళయింది. అది చాలనట్టుగా మనలాగే ఇద్దరు పుట్టుకొచ్చారు. అదే నువ్వు పెళ్లి మాటెత్తితే మహాపాపం అన్నట్టుగా విషయాన్ని దాటవేస్తున్నావు అక్కసుగా అంది శిరీష. వాళ్ళ మాటలకి మనసు బాధపడుతోంది. తాను కూడా వారిని నాలుగు మాటలని బాధ పెట్టడం ఇష్టం లేక మౌనంగా డాబా పైకి వెళ్ళిపోయాడు శశిధర్. శశిధర్కి పెళ్లి పట్ల విముఖతేం లేదు. కాకపోతే అతగాడు ఆశించిన లక్షణాలున్న అమ్మాయి అతడికి ఇంకా తారసపడలేదు. అతడికొచ్చిన సంబంధాల్లోని అమ్మాయిలందరూ కూడా ఉన్నత విద్యావంతులే. మెట్రోలలో పుట్టి పెరిగి నవజీవన విధానాన్ని అవలంబిస్తున్న వారే. అదిగో అక్కడే అతడికి చొక్కెదురైంది. తాను ఎలాంటి అమ్మాయిని చేపట్టాలో అతడికి స్పష్టమైన అవగాహన ఉంది. శశిధర్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. అతడితో పాటు పనిచేస్తున్న అమ్మాయిల్లో చాలామంది ఆధునికంగా ఉండేవారే. అణువణువున నవీనతను నింపుకొని అధునాతన వస్త్రధారణతో అలరారుతూ పురుషులతో సమానంగా దూసుకుపోతూ ఆకాశమే హద్దుగా సాగిపోతూ ఉండే అమ్మాయిలను చూశాక శశిధర్ మనసులో చిన్న బితుకు మొదలైంది. ఆఫీస్కి మామూలుగానే డ్రెస్ చేసుకుని వచ్చినా వీకెండ్ పార్టీలకి, పర్సనల్ ఫంక్షన్స్కి, సినిమాలకి, షికార్లకి వారు ధరించి వస్తున్న బట్టలు చూస్తే అతడికి మతిపోతోంది. నవీన వస్త్రధారణ పేరున వారు ధరించే టోన్ జీన్స్ అన్న పేరున్న మోకాళ్ల మీద తొడల మీద చిరుగులున్న జీన్స్ ప్యాంట్లు, పొట్టి పొట్టి టాప్స్ ఇవన్నీ అతడికి చిరాకును కలిగించేవి. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పబ్బులకి సినిమాలకి వాళ్ళు తిరుగుతూ ఉంటే ఎందుకో అతడికి నచ్చేది కాదు. ఇదే మాట శిరీషతో అంటే ఆమె అతగాడిని ఒక వింత జంతువు చూసినట్టు చూసి, ఈ మాట నా దగ్గర అంటే అన్నావు కానీ బయట ఎక్కడ అనబాకు అంది కోపంగా. నా అభిప్రాయం నేను చెప్పాను, దానికి ఎందుకు అంత కోపం? మరి కోపం కాక మెట్రోస్లో పుట్టి పెరిగిన అమ్మాయిలు ఇంకెలా ఉంటారు? ఒళ్ళంతా నిండుగా కంచిపట్టు చీరలు కట్టుకుని తిరుగుతారా? నీకు కావలసినట్టుగా ఉండే అప్పలమ్మ దొరకాలంటే నువ్వే ఏ మారుమూల పల్లెలోనో వెతుక్కోవాలి హేళనగా అన్న శిరీషను మింగేలా చూశాడు శశిధర్. నిజంగానే తనకు తగిన అమ్మాయి దొరకదా? ఈ మహాపట్నంలో పద్ధతిగా ఒద్దికగా ఉండే అమ్మాయిలే కరువయ్యారా? బాధగా మూలిగింది శశిధర్ మనస్సు. సా పా సా అంటూ ఆలాపన మొదలవగానే ఉలిక్కిపడి ప్రస్తుతంలోకి వచ్చిన శశిధర్ అది వినవస్తున్న వైపు దృష్టి సారించాడు. తమ పక్కింటి మేడ మీద మెరుపు తీగలాంటి అమ్మాయిని కాంచి అతడి మేను పులకాంకితమైంది. ఆ అమ్మాయికి 25 ఏళ్లుంటాయి. సామాన్యమైన దేహఛాయ, ఆల్చిప్పల్లా విప్పారిన ఆకర్ణాంత విశాల నేత్రాలు, కొంచెం బండగా ఉన్న పెదవులు, ఉండ ముక్కు, విశాలమైనటువంటి నుదుటి మీద వెలిగిపోతున్న ఎర్రటి బొట్టు, బారుగా అల్లిన నల్లని కేశపాశం, ఆ బ్రహ్మ కొలతలు కొలిచామెని చేశాడా అన్నట్టుగా సమతూకాన ఉన్న శరీర సౌష్ఠవం, ఊదా రంగు చీర ధరించిన ఆమె ఆ ఇంద్రధనస్సులోని ఒక వర్ణంలా ప్రకాశిస్తూ ఉంటే అచ్చెరు పొందుతూ ఆమెనే కన్నార్పకుండా చూశాడు శశిధర్. అందాన్ని మించిన ఆకర్షణ ఏదో ఆమెలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఒక 10 మంది పిల్లలను పోగేసుకుని సంగీతం నేర్పిస్తున్న ఆ అన్నుల మిన్న అతడి హృదయాన్ని ఆమాంతం కొల్లగొట్టేసింది. ఇదివరకెప్పుడు ఆమెను ఈ డాబా పైన చూడలేదు, బహుశా కొత్తగా దిగారేమో తనలో తనే అనుకున్నాడు శశిధర్. ససరి రి గ గ గ గ మ మ ప ప the the ని ని స స అంటూ శ్రావ్యమైన స్వరంతో ఆమె జంట స్వరాలు ఆలపిస్తూ ఉంటే అతగాడి మనసు ఎక్కడికో తేలిపోయింది. ఎంత చక్కగా ఉందీమే! అణకువగా సంప్రదాయంగా తన మనసుకు నచ్చేలా ఏదో మధురోహంలో విహరించాడు శశిధర్. ఆగాగు, పరిచయం లేని అమ్మాయి గురించి ఇష్టానుసారం తలపోయకు అని మందలించింది మనస్సు. అలా అయితే పరిచయం పెంచుకుంటే పోలా? నవ్వుకుంటూ హుషారుగా ముందుకు కదిలాడు. సంగీతం తరగతులు ముగిసొచ్చిన వారందరూ కింద కదిలాక ఎక్స్క్యూజ్ మీ అంటూ గొంతు సవరించుకున్నాడు. అప్పటికే చిరుచీకట్లు ముసురుకుంటున్నాయి. ఆ సన్నని వెలుతురులో ఆమె అందం మరింతగా అతన్ని ఆకట్టుకుంటోంది. చెప్పండి, ఒక అద్భుతమైన వాద్య పరికరం మోగినట్టుగా ధ్వనించింది ఆ స్వరం.
మీరు ఈ ఇంట్లో కొత్తగా వచ్చారా? చొరవ వచ్చేసి ప్రశ్నించాడు. అవునండి, కిందటి వారమే వచ్చాం. డాబా మీదున్న లైటు వెలగటంతో ఆ కాంతి ఆమె మోము మీద పడి తళతళా మెరిసింది. మీరేమీ అనుకోనంటే నాకు మీ దగ్గర సంగీతం నేర్చుకోవాలనుంది. సాహసము చేయకపోతే రాకుమారి లభించదు అన్న రీతిలో ముందంజ వేశాడు శశిధర్. ఆమెతో మాట్లాడుతున్నాడే గాని మనస్సు అతగాడి కోడే వయస్సు ఆమె రూపలావణ్యాల సంఖ్యలలో చిక్కుకుపోయింది. అలాగా, సంగీతంలో మీకు ప్రవేశం ఉందా? అందమైన కళ్లను అల్లల్లార్చుతూ అడిగిందామె. శూన్యమండి, మీరు సాపాసాల దగ్గర నుంచి నాకు నేర్పాల్సిందే అని చెప్పాడు శశిధర్ చిరు మందహాసం చేస్తూ. మీరు? ఆమె ఏం అడగాలనుకుందో అతనికి బోధపడింది. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ప్రస్తుతం వర్క్ ఫ్రమ్ హోమ్. పూర్తిగా కాదనుకోండి, కొన్నాళ్ళు వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు హైదరాబాద్ పరిగెత్తటమే. మరి మీరు? నేను ఒక MBA పట్టభద్రురాలని, ఒక కంపెనీలో HR మేనేజర్గా పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. నాకు వర్క్ ఫ్రమ్ హోమే. సంగీతం అంటే ప్రాణం. నాకు వచ్చిన ఈ విద్యను 10 మందికి పంచడం నాకు హాబీ, అందుకే ఇలా తన గురించి చెప్పింది ఆమె. ఇంతకీ మీ పేరు? మృదురవళి. ఆహా, అద్భుతంగా ఉంది. ప్రశంసించకుండా ఉండలేకపోయాడు శశిధర్. అప్పటికే మృదురవళి అతడి హృదయపీఠం మీద తిష్ట వేసుకుని కూర్చుండిపోయింది. ఇంతకీ మీరు నాకు సంగీతం నేర్పుతారో లేదో చెప్పనేలేదు. తప్పకుండా నేర్పిస్తానండి. మీకెప్పుడు కుదురుతుందో చెప్పండి. సాయంత్రం 6 అయ్యేసరికి నా వర్క్ ఇంచుమించు పూర్తవుతుంది. అప్పుడైనా ఓకే, లేకపోతే వీకెండ్స్లో చెప్పినా ఓకే. తనకు వీలయ్యే సమయాలను వెల్లడించాడు శశిధర్. సరే, ఎలాగూ ఉండేది పక్క పక్క ఇళ్లలోనే కనుక మీకు కుదిరినప్పుడల్లా నేర్చుకోవచ్చు. అలా అయితే త్వరగా వస్తుంది. నేర్చుకోవటంతో మీ పని పూర్తి కాలేదండోయ్, సాధన కూడా చేయాలి అని నవ్వింది మృదురవళి. అమావాస్య చీకట్లో వెన్నెల్లు విరిసినట్టయింది. సరే అయితే మంచి రోజు చూసి మొదలెడదాం అని చెప్పేసి డాబా పైనుంచి కిందకి దిగి వెళ్ళిపోయింది ఆమె. వెళ్తూ వెళ్తూ శశిధర్ హృదయాన్ని కూడా దోచుకుపోయింది. శశిధర్ సంగీత ప్రయాణం మొదలైంది. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆమె సమక్షంలో వాలిపోతున్నాడు. ఆమె చెప్పే పాఠాలను తన్మయత్వంతో అనుభూతి చెందుతూ నేర్చుకుంటున్నాడు. అప్పుడప్పుడు ఆమె వంపు సొంపుల్లో అతడి మనసు చిక్కుకుపోయి ఊడి రానని మారాం చేస్తోంది. ఆమె పెదవి విరుపు అతడి పాలిట సమ్మోహనాస్త్రమైంది. ఇంద్రచాపం లాంటి ఆమె నడుము వంపు అతడిని గాలమేసి తన వైపుకు లాక్కుంటోంది. ఆమె కోల కళ్లలో తన రూపు చూసుకుంటూ పరవశించిపోతున్నాడు. సంగీతం ఆలపించేటప్పుడు ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగా చిన్నగా కంపించే ఆమె ఎద అతడిలో ఏదో మదనతాపాన్ని రగిలించేది. తనువు మనస్సు రెండూ కలిసి స్పందిస్తేనే కదా ప్రేమోదయం జరిగేది.
ఇక ఆకర్షణ లేని ప్రేమ కలకాలం నిలబడదు. మొట్టమొదట స్త్రీ పురుష సహజీవనంలో జనించిన ప్రేమ ఆ తర్వాత విడదీయరాని అనుబంధంగా మారుతుంది. ఆ అనుబంధం బలపడ్డాకే శారీరకమైన ఆకర్షణకు ప్రాధాన్యత తగ్గిపోతుంది. యువకుడైన శశిధర్ కూడా స్త్రీ పట్ల పురుషుడికి జనించే శృంగార భావాలకు అతీతుడు కాదు. మృదురవళి మనసులో కూడా అతడి పట్ల వలపు మొదలైంది. సున్నితమైన అతడి హద్దులు దాటని ప్రవర్తన, చక్కని అతడి రూపం, మెత్తటి మనసు ఇవన్నీ ఆమెకు కూడా అతడి పట్ల ఆకర్షణను రేకెత్తించాయి. అందమైన శిల్పంలా అలరారే ఆమెను ఎంతసేపైనా చూస్తూ ఉండిపోవాలని అతడి కోరిక. కానీ సభ్యత అడ్డొచ్చేది. ఆమెను స్త్రీ సహజమైన సిగ్గు వెనక్కి లాగింది. శశిధర్ సంగీత పాఠాలను క్షుణ్ణంగా నేర్చుకున్నాడో లేదో కానీ ఆమెకు ప్రేమ పాఠాలు నేర్పించాడన్న విషయం ఇంట్లోని పెద్దలకు తెలిసిపోయింది. అప్పుడే అనుకున్నాను, వీడేమిటి సంగీతం నేర్చుకోవడం ఏమిటి అని శిరీష ఆట పట్టించింది. పోనీలేవే, ఏదో విధంగా ఇంటివాడవడమే కదా మనకు కూడా కావాల్సింది, ఆనందంగా నిట్టూర్చింది ఆమె తల్లి. మంచి రోజు చూసి తాంబూలాలు మార్చుకున్నారు. ధూమ్ధాముగా పెళ్లి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఒక శుభముహూర్తాన ముత్యాల పందిరిలో పెద్దలు పండితుల వేదమంత్రాల నడుమ మృదురవళి మెడలో పచ్చని మాంగళ్యం ముడివేశాడు శశిధర్. మృదురవళి శాశ్వతంగా అతడిదైన ఆ క్షణాన విశ్వ విజేతలాగా అనుభూతి చెందాడతడు. ప్రేమికులు దంపతులుగా మారిన ఆ గడియ ఒక మధురమైన జ్ఞాపకంగా మదిలో నిలుపుకున్నారు వారు. పెళ్ళైన కొత్త జంట ఆత్రంగా ఎదురుచూసే ఆ తొలిరేయి రానే వచ్చింది. తెల్లటి జరీ చీర కట్టుకుని, తలనిండా మల్లెలతో ముఖాన సిగ్గును పులుముకుని, కళ్ళలో కోరికలను కూరుకుని గదిలోకి అడుగుపెట్టిన నవవధువును ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు అతను. అన్నాళ్లుగా చాటుమాటుగా చూస్తూ గుటకలు మింగిన ఆమె సౌందర్య సంపద ఇప్పుడు అధికారికంగా అతడి సొంతం కాబోతోంది. ఆ ఆలోచనకే మనశ్శరీరాలు పులకించిపోయాయి. నడుమును తన ఆధీనంలోకి తీసుకున్నానని విర్రవీగుతున్న వడ్డాణాన్ని సుతారంగా తొలగించాడతను. ఎదమీద వేలాడుతున్న ముత్యాల హారాన్ని ఇక మీదట ఆ స్థానం తనదంటూ సున్నితంగా తీసి అవతల పడేశాడు. ఇక నునుపైన మెడ మీద తారట్లాడుతున్న పొడవాటి మల్లెల జడని పక్కకు తప్పించి అక్కడ తమకంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పులకింతలు పూచిన పున్నాగలా మారిపోయింది. నిలువెల్లా స్వరవీణలా మెలికలు తిరిగింది. తాను కోరుకున్న అమ్మాయి తన ప్రియసతిగా మురిపాలు పంచుతున్నందుకు పొంగిపోయాడు శశిధర్. ఒకరినొకరు గాఢంగా హత్తుకుని మదన కథన రంగంలోకి ప్రవేశించారు. అతడు ఆమె శరీరాన్ని నిష్ణాతుడైన వాద్యకారుల్లా మీటుతున్నాడు. ముద్దులు మూర్ఛనలయ్యాయి, తమకాలు గమకాలు తీశాయి, శృంగార రాగాలు రవళించాయి, సరస సరాగాలు సరికొత్త సంగతులను పలకించాయి. వెరసి ఆ సరస వేదిక మీద ఒక అద్భుత శృంగార కీర్తన ఆవిష్కృతమైంది. ఒకరిలో ఒకరు కలిసిపోయిన ఆ సుమధుర క్షణం ఒక మధుర స్మృతిగా వారి జీవితాలను పల్లవింపజేస్తోంది ఎప్పటికీ.
ఇక శశిధర్ మృదురవళిల కాపురం ఒక చక్కని నాందితో, అనురాగాల పల్లవితో ప్రారంభమైంది. మృదురవళి అతడి మనసెరిగి అనుకూలంగా మసలుకుంటే శశిధర్ ఆమెను తన ఇంటి మహారాణిగా గుండెల్లో పెట్టుకుని దాచుకున్నాడు. శశిధర్కిచ్చిన వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్కి గడువు చెల్లింది. ఆఫీసులకు రమ్మని ఉత్తర్వులు వచ్చాయి. ఫలితం ఆ కొత్త జంట హైదరాబాద్ కాపురస్తులయ్యారు. ఆ రోజేదో పనుండి ఆఫీస్ నుంచి మధ్యలోనే ఇంటికొచ్చిన శశిధర్ తలుపు తీసిన మృదురవళిని చూసి ఆశ్చర్యపోయాడు. లూజు లూజుగా ఉన్న టాప్, 3/4 ప్యాంటు వేసుకుని దర్శనమిచ్చిన అర్ధాంగి వాలకం అతడికి నచ్చలేదు. ఇదేమిటి కొత్తగా? మొహం ముడుచుకుంటూ అడిగాడు. కొత్త ఏం లేదు, నాకు ఇది అలవాటే చెప్పింది మృదురవళి యథాలాపంగా. ఈ రకమైన వస్త్రధారణలో ఇదివరకెప్పుడు చూడలేదు నిన్ను అన్నాడు. చూసే అవకాశం రాలేదు నీకు. అక్కడ ఉన్నన్ని నాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని వేసుకోలేదు. ఇక్కడున్నది మనిద్దరమేగా. ఇప్పట్లో నాకు ఆఫీస్కి వెళ్ళే అవసరం కూడా లేదు. నాకు ఇలాంటి డ్రెస్సింగ్ నచ్చదు. ఏమైంది? ఈ డ్రెస్ అసభ్యంగా ఏమీ లేదే. అయినా సరే నాకు నచ్చదు. మీదంతా వితండవాదం. ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఉంటేనే నాకు కంఫర్ట్గా ఉంటుంది. మృదురవళి స్వరంలో లీలామాత్రంగా అసహనం. మరి పెళ్లి కాకముందు అలా చక్కని చీరకట్టుతో తలనిండా పూలతో బాబు బొమ్మలా కనిపించావు. నాకు బయటకు వచ్చినప్పుడు అలా తయారవటం ఇష్టం. సంగీతం అంటే నా దృష్టిలో పరమ పవిత్రమైన ఒక యోగా సాధన. పాఠాలు చెప్పేటప్పుడు పిల్లలకి సంప్రదాయంగా కనిపించడం కూడా నాకు ముఖ్యం అనిపించింది. ఈసారి ఓపికగానే చెప్పింది మృదురవళి. అందరూ కలిసి ప్రణాళికాబద్ధంగానే తనను ఏమార్చారని అనుకున్నాడు శశిధర్. ఇక తాను సాంప్రదాయబద్ధంగా ఉండే అమ్మాయినే కావాలన్నాడని, తన ఇంట్లో వాళ్ళు ఒక స్కెచ్ ప్రకారం ఇదంతా చేసుంటారన్న అనుమానం బలపడుతూ వచ్చింది. అది మనసులో దాచుకోలేక బయటికి కక్కేశాడు. మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారనుకుంటాను. ఇదంతా చేయవలసిన అవసరం నాకేముంది? మా ఇల్లు రెనోవేషన్ చేయించుకుంటున్నందువల్ల మీ ఇంటి పక్కన అద్దెకు దిగాం. అప్పటి వరకు మీ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు చెప్పింది మృదురవళి నిక్కచ్చిగా. ఆమె అలా ఘంటాపదంగా సెలవిస్తూ ఉంటే అతడికి ఏమనాలో తెలియలేదు. తాను మోసపోయానేమోనన్న భావన అతగాడిని నిలువనీయటం లేదు. బిక్కమొహం వేసి కూర్చున్న అతన్ని చూస్తే మృదురవళికి జాలి కలిగింది. అతడి పక్కనే కూర్చుని అతని భుజం మీద చేయి వేసి ఇంకో చేత్తో అతడి మొహం పట్టి తన వైపుకు తిప్పుకుంది. చూడండి, మీ బాధ నాకు అర్థమైంది. మీతో ఇన్ని రోజుల పరిచయంలో భార్య ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో కూడా తెలుసుకున్నాను. ఎప్పుడు మీకు నచ్చేలాగే ఉంటాను. కాకపోతే అప్పుడప్పుడు నాకు నచ్చినట్టుగా కూడా ఉండాలని ఉంటుంది కదా. ఒక భార్యగా మీరు తలదించుకునేలా అస్సలు డ్రెస్ చేసుకోను. నాలుగు గోడల మధ్యన నేను నాకు నచ్చినట్టుగా ఉంటే ప్రమాదం లేదు కదా. దయచేసి అర్థం చేసుకోండి అంది మృదుస్వరంతో. శశిధర్ కరిగిపోయాడు. అర్ధాంగి స్నేహపూరిత స్పర్శ అతడిలో అనురాగాన్ని తట్టి లేపింది. ఆమె ప్రేమపూరిత వాక్కులు అతడి అనుమానాలను పటాపంచలు చేశాయి. భార్యాభర్తలు దాంపత్యాన్ని నిత్యనూతనంగా ఉండేలా చేసేది అనురాగమే కదా.
మాట్లాడకుండా ఆమె మెడ వంపులో మొహం దాచుకున్నాడు. అయినా ఇంత రొమాంటిక్గా డ్రెస్ చేసుకుని సినిమా హీరోయిన్లా ఎదురొస్తే రెచ్చిపోక ఇలా ముసలాళ్లా మాట్లాడతావేమిటి అని కవ్వించింది ఆమె. ఆమె వైపే తేరిపారా చూశాడు శశిధర్. ఏ అలంకరణ లేని సహజ సౌందర్యం అతడి కళ్లకు విందు చేసింది. కల్మషం లేని ఆమె అంతరంగం మదన కథన రంగాన దూకమని అతన్ని ఆహ్వానించింది. అనం కూడా వహించినట్లుగా ఆమెను అల్లుకుని చెలరేగిపోయాడు. ఆమె సోయగాలు అతడి సాహసాలు జత కలిసి ఒక మధుర ఘట్టాన్ని లిఖించాయి. అదండి కథ. Thank you, thank you very much.